ఎన్నో పోరాటాల ఫలితంగా దాదాపు 3 దశాబ్దాలుగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కులగణన జరగాలి. కులగణన జరిగి బీసీల లెక్కలు తేలాలి. బీసీల లెక్కల ప్రకారం జనాభా దామాష ప్రకారం మా రాజకీయ వాటా మాకు హక్కుగా దక్కాలనే ఉద్దేశంతో 3 దశాబ్దాలుగా పోరాటం చేసింది. దాని ఫలితంగానే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కులగణన జరుగుతుంది. నవంబర్ 6వ తేదీ నుంచి మొదలైనటువంటి సమగ్ర కులగణన ఇప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది. ఈ సమగ్ర కులగణనలో మెజార్టీగా ఉన్నటువంటి బీసీ కులాలను భాగస్వామ్యం చేయాలనే ఒక ప్రధాన ఉద్దేశంతో అలంపూర్ నుండి ఆదిలాబాద్ వరకు సమగ్ర కులగణన చైతన్య యాత్ర పేరుతోటి రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో గత 23 రోజులుగా చైతన్య సదస్సులు నిర్వహించుకుంటూ వస్తున్నాం. ఈరోజు ముగింపు సభను ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఇక్కడ ముగింపు సభను నీలకంఠేశ్వరరావు గారు, చంద్రమోహన్ గారు, నరేంద్ర గారి నేతృత్వంలో ఇవాళ ముగింపు సభను పెద్ద ఎత్తున విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పటికే 90% మంది సర్వేలో పాల్గొన్నారు, ఇంకా 10% మంది గ్రామీణ ప్రాంతాల్లో పాల్గొనలేదు. కాబట్టి అందరూ, ఎందుకంటే సర్వేలో ఈ కుల సర్వేలో అందరూ పాల్గొనాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో కూడా ఇప్పటికే 70% మంది పాల్గొన్నారు, ఇంకా 30% మంది పాల్గొనలేదు. అంటే ఎవరైతే సంపన్నులు ఉన్నారో ఈ కులగణనలో 56 ప్రశ్నలు ఇచ్చారు, ఇందులో వ్యక్తిగత వివరాలు అడిగారు. అదేవిధంగా మేము వ్యక్తిగత వివరాలు ఇవ్వమని అన్నారు. ఇందులో వ్యక్తిగత వివరాలు ఈ కుల సర్వేలో 56 ప్రశ్నలు ఎక్కడ లేవు. ఆధార్ కార్డు ఐచ్ఛికమని చెప్పారు, నీ ఇష్టం ఉంటే చెప్పు, లేకపోతే లేదు. ఆ తర్వాత బ్యాంక్ అకౌంట్ వివరాలు అడగలేదు. అదేవిధంగా మీకు వ్యవసాయ భూమి ఉందా, మెట్ట భూమి ఉందా అని అడిగారు, ఉద్యోగివా కాదని అడిగారు, ఎంత చదువుకున్నావా చదువుకోలేదని అడిగారు, నీకు ఆర్థికంగా ఏమైనా ఉపాధి దొరుకుతుందా లేదని అడిగారు. ఇందులో ఎక్కడా వ్యక్తిగతంగా లేదు, ఇందులో విదేశీయుల కుట్ర కూడా లేదు. కానీ కొంతమంది సంపన్నులు దోసుకోవడానికి అలవాటు పడ్డ వాళ్ళు, అక్రమంగా వేల లక్షల కోట్లు దోసుకున్నటువంటి వాళ్ళు, ఇలా మేము కులగణన వివరాలు ఇవ్వమంటారు. కులగణన వివరాలు ఇవ్వనటువంటి వాళ్ళు కూడా ఒక ఆప్షన్ ఉంది. వాళ్ళందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందంటే, కులగణన ఇవ్వకపోతే కూడా మేము కులగణన వివరాలు ఇవ్వము అనే ఆప్షన్లు చెప్పొచ్చు. 999 కోడేస్తారు. అది కూడా సర్వేలో పాల్గొనాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరుని మీద ఉంది. నువ్వు పాల్గొనకపోతే దేశ పౌరుని పెట్టయితావు. రాజ్యాంగాన్ని అనుసరించి, చట్టాలను అనుసరించి, కోర్టు తీర్పులను అనుసరించి చేసేటువంటి సర్వేలో ఎందుకు పాల్గొనకపోతే ఈ దేశంలో ఉండడానికి అర్హత లేదు. కులగణనకు వచ్చేటువంటి మహిళా ఎన్యూమరేటర్ల పట్ల వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తారు. అదేవిధంగా ఇప్పటి వరకు సంపన్న వర్గాలు 30% మంది చెప్పలేదంటే వాళ్ళు ఈ దేశంలో ఉండడానికి అర్హులే కాదు. వాళ్ళ ఈ దేశ పౌరసత్వాన్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా వీళ్ళని చక్కగా ఉత్తర కొరియా పంపించాలి, అప్పుడు తెలుస్తుంది దేశభక్తి అంటే ఏంది, దేశం అంటే ఏందో ఆ విలువ తెలుస్తుంది. కాబట్టి ఈ దేశంలో ఉండాలంటే చట్టానికి, న్యాయానికి, రాజ్యాంగానికి లోబడి ఉండాలి.
చట్టాలు రాజ్యాంగం ఏం చెప్తుందో గది లోబడి ఉండాలి. అదేవిధంగా బీసీ కులాల లెక్కలు వచ్చిన తర్వాత మేము ఇప్పటి వరకు బీసీలంతా 78 సంవత్సరాల తర్వాత కూడా యాచించడం, అయ్యా మాకు ఆ దరఖాస్తులు పెట్టుకుని దండం పెట్టుకునే పరిస్థితికి వచ్చింది. కానీ బీసీ కులాలు వచ్చిన తర్వాత ఆ కులాలే మాకు వజ్రాయుధం కాబోతుంది. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లు పెరుగుతాయనే విశ్వాసం మాకు వచ్చింది. అదేవిధంగా మున్సిపాలిటీలో రిజర్వేషన్లు పెరుగుతాయి. మా వాటా ఇవాళ యాచించడం కాకుండా ఒక చట్టబద్ధంగా ఒక హక్కుగా బీసీల వాటా వస్తుంది. కాబట్టి బీసీ కులాల లెక్కలు తేలడానికి ఈ సమగ్ర కులగణన నిర్వహించడం జరుగుతుంది. ఈ సమగ్ర కులగణన ఇవాళ విజయవంతం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా మేము పోరాటం చేశాం. రాహుల్ గాంధీ గారు కాన్సెప్ట్ తోటి, రాహుల్ గాంధీ గారు కాన్సెప్ట్ తోటి ఈ కులగణన నడుస్తున్నది. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా చేయాలి. ఎందుకు చేయరు దేశవ్యాప్తంగా? ఇవాళ నరేంద్ర మోదీ గారు ఒక బీసీ ప్రధానమంత్రి అయ్యుండి కూడా ఎందుకు కులగణన చేయడం లేదు? రేపు 2025లో జనవరి నుంచి దేశవ్యాప్తంగా జాతి జనగణన జరుగుతుంది. ఆ జాతి జనగణనలో బీసీ కులగణన చేయాలి. బీసీ కులగణన చేస్తేనే బీసీలకు సామాజిక న్యాయం జరుగుతుంది. ఇవాళ కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ లేదు, మహిళా బిల్లు పెట్టారు, బీసీ మహిళలకు సబ్ కోటా లేదు. అదేవిధంగా జనాభా దామాష ప్రకారం బీసీలకు రిజర్వేషన్ లేవు. ఇవాళ బీసీలకు జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్ లేవు, కానీ అన్ని వాళ్ళ జనాభా కంటే 100% అన్ని రంగాలలో వాళ్ళ జనాభా కంటే ఎక్కువ అనుభవించినటువంటి ఈడబ్ల్యూఎస్ కోటా కింద అగ్రవర్ణాలకు రిజర్వేషన్లు ఎట్టబెట్టారు? అగ్రవర్ణాల రిజర్వేషన్లు ఫస్ట్ సమీక్షించాలి. ఆ అగ్రవర్ణాల రిజర్వేషన్ రద్దు చేసి సంచార జాతులకు ఇవ్వాలి. తినే తిండి లేదు, తాగే నీళ్ళు లేవు, కట్టే బట్ట లేదు, ఉండడానికి గూడు లేదు. సంచార జాతులు అన్నమో రామచంద్ర అని చెప్పి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాల తర్వాత వలసెళ్ళిపోతున్నారు. వాళ్ళకి ఇవ్వండి రిజర్వేషన్లు. కాబట్టి రాష్ట్రంలో పోరాడేటైతే కులగణన కోసం మేము పోరాడినామో, ఇక ఈ కులగణన ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా విస్తరిస్తాం. దేశంలో 29 రాష్ట్రాలను ఏకం చేస్తాం. ఢిల్లీని మెడలుంచి దేశవ్యాప్తంగా కులగణన తీసుకొస్తాం. కులగణన ద్వారా రేపు 2028లో తెలంగాణలో బీసీలకు రాజకీయ అధికారమే లక్ష్యంగా పనిచేస్తాం. ఈ కులగణనని వజ్రాయుధంగా పనిచేసుకుని నియోజకవర్గాల వారీగా అగ్రకులాల యొక్క మోసపూరితమైనటువంటి రాజకీయాలను గుట్టు విప్పుతాం. ఇవాళ అగ్రకులాలంటే రెండు కులాలేనా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కమ్మ పోతే రెడ్డి ఉన్నాడు, రెడ్డి పోతే కమ్మ ఉన్నాడు. తెలంగాణ వచ్చిన తర్వాత రెడ్డి పోతే వెలమ, వెలమ పోతే రెడ్డి, కాంగ్రెస్ పోతే టీఆర్ఎస్, టీఆర్ఎస్ పోతే వెలమ. కాంగ్రెస్ ముసుగులో రెడ్లు పరిపాలిస్తారు, టీఆర్ఎస్ ముసుగులో వెలమలు పరిపాలిస్తారు. ఇదేనా సామాజిక న్యాయం అంటే? ఇదేనా తెలంగాణ తెచ్చుకుని త్యాగాలు చేసింది? ఇదేనా? దీక్షా దివాసుల పేరుతో ఏం చేస్తున్నారు? మెదక్ జిల్లా నుంచి మొదలుకుంటే మంచిర్యాల జిల్లా వరకు ఎమ్మెల్యేలు ఎవరు? మెదక్ జిల్లాలో ఒక వెలమ, సిరిసిల్లలో ఒక వెలమ, సిద్దిపేటలో ఒక వెలమ, గజ్వేల్లో ఒక వెలమ, కోరుట్లలో ఒక వెలమ, జగిత్యాలలో ఒక వెలమ, మంచిర్యాలలో వెలమ. అంటే మీ తాత జాగీర్ అనుకుంటారా? కులగణన వచ్చిన తర్వాత ఈ రాజకీయ ఆధిపత్యాన్ని బద్దలు కొడతాం. కులగణన లెక్కలు వచ్చిన తర్వాత మా కులగణన లెక్కలు తీసుకొని రాజకీయ వాటా గుత్తి గుంజుకుంటాం, వాళ్ళ పీఠాలు గుంజుకుంటాం. తెలంగాణ గడ్డ మీద బీసీల జెండా ఎగిరేస్తాం. 60% ఉన్న వాళ్ళు అడుక్కుంటామా? ఎన్ని రోజులు అడుక్కోవాలి? అడుక్కోవడం ఇక గుంజుకుంటాం. అందుకోసం ఇవాళ కులగణన కావాలంటున్నాం. కులగణనతోటే రాజకీయ సామాజిక న్యాయం జరుగుతుంది. కులగణన ద్వారానే బీసీలకు రాజ్యాధికారం వస్తుంది. ఆ కులగణనతోటే ఇవాళ మేము 60 మంది బీసీ బిడ్డలను రేపు ఎమ్మెల్యేలను చేస్తాం. 9 మంది బీసీ బిడ్డలను పార్లమెంట్ సభ్యులను చేసుకుంటాం. 9 మంది బిడ్డలను మంత్రులు చేసుకుంటాం. ముఖ్యంగా అంతిమంగా తెలంగాణలో ఒక బీసీ ముఖ్యమంత్రి చేసుకుంటాం. అందుకోసమే కులగణన కావాలంటున్నాం. కులగణన కోసం కొట్లాడినాం, ఆగే ప్రసక్తి లేదు. తెలంగాణలో త్వరలోనే రథయాత్ర మొదలు పెడతాం. అవసరమైతే బీసీలు ఎక్కడ పోయినా, ఇవాళ అలంపూరు నుండి ఆదిలాబాద్ వరకు యాత్ర చేపట్టినాం. ఎక్కడ పోయినా అంటారు, అన్నా స్కాలర్షిప్లు, సంక్షేమ హాస్టలు, ఫీజు రియంబర్స్మెంట్, ఎన్ని రోజులు సబ్సిడీలు, రాయితీల కోసం కొట్లాడతాం, రాజ్యాధికారం కోసం కొట్లాడండి. అవసరమైతే బీసీలకు ఒక రాజకీయ పార్టీ పెట్టండి అంటున్నారు. మేము కులగణన లెక్కలు వచ్చిన తర్వాత రాజకీయ పార్టీ పెట్టేది కూడా మేము పరిశీలిస్తాం. మాకు ఎందుకు కూడా ఉండడు? రెడ్లకు కాంగ్రెస్ ఉన్నప్పుడు, వెలమలకు టీఆర్ఎస్ ఉన్నప్పుడు, బాపనోళ్ళకు బీజేపీ ఉన్నప్పుడు బీసీలకు ఎందుకు ఒక పార్టీ ఉండొద్దు? ఖచ్చితంగా ఒక బీసీ పార్టీ రావడానికి మేము ప్రయత్నం చేస్తాం. బీసీ పార్టీ వచ్చిన తర్వాత ఈ పార్టీలకన్నీ టూలెట్ బోర్డు పెట్టుకోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.